ప్రజలపై భారాలు మోపే విద్యుత్ ట్రూ యాప్ ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్ల బిగింపు ఆపాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి తేజస్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రజలపై విద్యుత్ భారాలు వేయవద్దని, విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు ఆపాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో ఎచ్చెర్ల విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు, కార్మికులు, ప్రజల పాలిట ఉరితాళ్లుగా మారనున్న విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగింపు ప్రక్రియను తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. విద్యుత్ స్మార్ట్ మీటర్స్ కు వ్యతిరేకంగా ప్రజలంతా ఐక్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. telugudesam కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లాలో ప్రభుత్వ కార్యాలయాలకు ముందుగా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని అన్నారు. ప్రస్తుతం చిన్న మధ్యతరగతి వ్యాపార సంస్థలతో సహా అందరికీ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారని, నివాస గృహాలకు మీటర్లు పెట్టడానికి సన్నాహాలు చేస్తున్నారని అన్నారు.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం. విద్యుత్ భారాలు వేయొద్దు. ముందే మనం రీఛార్జ్ చేసుకుంటే మొబైల్ ఫోన్కి ఏ రకంగా అయితే రీఛార్జ్ చేస్తామో ఆ పద్ధతిలో 1000 500 రూపాయలు మనం రీఛార్జ్ చేసుకుంటే ఎన్ని యూనిట్లు అయితే వాడతామో అంతవరకు కరెంట్ వస్తుంది. తర్వాత మనకి ఎటువంటి సమాచారం లేకుండానే డైరెక్ట్గా కరెంట్ ఆగిపోతుంది. మరో దుర్మార్గం ఏంటంటే ఈరోజు మనం వాడే బిల్లుకి ప్రతి నెల కూడా అదనంగా, అంటే ఉదయం వాడే కరెంటు ఛార్జీ వేరే, రాత్రి సాయంత్రం 6 నుంచి 9 వరకు వాడే కరెంటు ఛార్జీ వేరే. ఆ రకంగా అంటే ఎక్కువ విద్యుత్ వినియోగం వాడే టైంలో పీక్ అవర్స్ అంటారన్నమాట. ఆ టైంలో కరెంట్ ఛార్జీ అదనంగా పెంచాలని చెప్పి ఈ రకంగా దుర్మార్గంగా ఈ విద్యుత్ తాలూకా భారాలు 20,000 కోట్ల రూపాయలు ప్రజల మీద వచ్చే నెలను కూడా భారాలు వేయడానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం చేసింది. దానివల్ల ఇప్పటికే ఆయిల్ అలాగే పప్పులు ఉప్పుల ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటున్న నేపథ్యంలో ధరలను అదుపు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కేంద్రంలో bjp ప్రభుత్వం కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కానీ రెండు కూడా ఏంటంటే.